Hello everyone, welcome back to our channel. Welcome to Telgu Girl Vlogs.
పటాసు పిల్ల పటాసు పిల్ల పటాసు పిల్ల తాకగా.
So friends, ఈ వ్లాగ్ ఏమంటే లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్. సో మన తెలుగు వాళ్ళది హల్దీ కుంకుమ ఫంక్షన్ది నేనైతే వ్లాగ్ పార్ట్ 1 అయితే షేర్ చేసిన. సో పార్ట్ 1లో అయితే నేను ప్రిపరేషన్ మొత్తం అయితే మీతో షేర్ చేసిన. సో ఇప్పుడు ఏమంటే రెడీ అవుతున్నాం మేము. సో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నాం, ఎందుకంటే వాళ్ళకు టైమింగ్ ఇచ్చాము కదా. సో ఇన్వైట్ చేసాము. సో 6:37 అయితే టైం ఇచ్చాము మేము ఈవినింగ్ది. సో అందుకే ఇక్కడైతే ఫాస్ట్గా అయితే రెడీ అవుతున్నాం. సో వాళ్ళు రాకన్నా ముందు మనం రెడీ అవ్వాలి కదా. సో ఇక్కడ అక్క బ్లౌజ్ నెక్ ఎలా వచ్చింది సో ఫ్రెండ్స్ కమెంట్లో చెప్పండి. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బ్లౌజ్ అయితే స్టిచ్ చేసిన, ఈ రోజే స్టిచ్ చేసిన కదా. సో మీకు లాస్ట్ వీడియోలో చూపించండి. సో స్టిచ్ చేయకన్నా ముందు స్టిచ్ చేశాక కూడా చూపించాను. సో ఇక్కడ హ్యాండ్స్కు డిజైన్ వేసాను అండ్ బ్యాక్ నెక్ బోట్ నెక్లా తీసుకున్నాను. సో అయితే ఎలా వచ్చింది కమెంట్లో తప్పకుండా చెప్పండి. సో ఫిట్టింగ్ది కూడా కొంచెం కూడా అవసరం లేదు, మంచిగా అయితే సెట్ అయింది. సో ఇక్కడైతే అక్కకైతే సౌరం వేసి ఇక్కడైతే నేను రెడీ చేసేసాను. సో సింపుల్గా అయితే రెడీ చేశాను, అంటే పఫ్ వేసి ఇట్లా సౌరం వేసి అయితే పువ్వులు పెట్టేశాను. సో ఇక్కడ అక్కకైతే పిన్స్ పెట్టేస్తున్నాను. సో మీకు సింపుల్ కూడా మేకప్ చేశాను. సో ఇట్లయితే మాటీలు ఉంటాయి కదా, సో వీటికి చెంపస్వరాలు, సో అవి అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ మంచిగా అయితే అక్క రెడీ అయిపోయింది. చిన్న చోకర్ అయితే పెట్టినాం. ఇదేమంటే దివాళీ టైం అమ్మ అయితే చోకర్ నా విశాఖ ఒకటి అండ్ మా అన్నయ్య కుదురుకు ఒకటి అయితే చోకర్ కొనిచ్చిండే. సో అదే చోకర్ అయితే అక్క చిన్నగా సన్నగా అయితే పెట్టేసుకుంది. సో ఇక్కడ మీరు చూడండి, నెక్ అయితే మీకు చూపిస్తాను, చాలా బాగా వచ్చింది. ఫాస్ట్గా స్టిచ్ చేసాను. దీనికి ఏమంటే పైపింగ్ కూడా వేసాను నెక్. ఇది నెక్ డిజైన్ అయితే అందరికీ నచ్చింది ఫ్రెండ్స్. మరి అంటే మన చుట్టాలు వచ్చారు కదా, వాళ్ళందరికీ లేడీస్కి అయితే చాలా నచ్చింది. సో ఇది నేను అంటే నెక్ ఇంత నచ్చింది, మన ఒక తెలుగు వాళ్ళ అక్క అయితే సేమ్ అలానే స్టిచ్ చేసుకుంది. సో వాళ్ళు ఏమంటే కళ్ళు వాళ్ళది హల్దీ కుంకుమ పెట్టారు కదా, ఆ రోజు వేసుకోవడానికి అయితే అది స్టిచ్ చేసుకుంది. సో మన హల్దీ కుంకుమ నెక్స్ట్ డే అయితే ఆమె తెచ్చిచ్చింది నాకు స్టిచ్ చేసి ఇలా అని. సో వన్ డేలో అయితే నేను స్టిచ్ చేసి ఇచ్చాను. సో ఇక్కడైతే మేము అందరం రెడీ అయిపోయినాం, నేను, విశాఖ అక్క, సో విశారద్ కూడా. సో విశాఖ కూడా సింపుల్గా అయితే రెడీ అయింది. సో ఇక్కడైతే వచ్చేసారు మన చుట్టాలు. సో వాళ్ళ పిల్లలు ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. సో ఇక్కడైతే వచ్చారు. సో చూడండి, అయితే ఇలా అంతా మన తెలుగు వాళ్ళే ఫ్రెండ్స్. సో ఈ అక్కకైతే అచ్చం తెలుగు వస్తుంది, మరాఠీ ఇప్పుడిప్పుడైతే నేరుస్తుంది, పర్పుల్ కలర్ సాడీ. సో వీళ్ళంతా తెలుగు వాళ్ళే, ఓన్లీ పింక్ కలర్ సాడీ ఆమెని. ఇక్కడ ఆమె మా నేబర్స్ వాళ్ళు మా పక్కకి ఉంటారు, అందుకే వాళ్ళకు కూడా ఈరోజు పిలిచాము. సో ఫ్రెండ్స్, కాలనీలో హల్దీ కుంకుమ రోజు కూడా నేనే రెడీ చేశాను అక్కకు. సో ఈ రోజు కూడా నేనే రెడీ చేశాను. సో మేకప్ ఎలా వచ్చింది అది కూడా కమెంట్లో చెప్పండి. సో ఇట్లానే సింపుల్ సింపుల్గా అయితే నేను మేకప్ వేస్తూ ఉంటాను.
సో ఇక్కడైతే అందరూ వచ్చారు కదా అక్కలు గింట, వాళ్ళతో కొంతసేపు అయితే మంచిగా అయితే మాట్లాడేసుకున్నాము. కలిసామంటే ముచ్చట్లు పెట్టాలి కదా. సో అది ఎంత అయినాక ఇప్పుడు ఏమంటే సో జెంట్స్ ఏమంటే టెర్రస్ పైన కూర్చున్నారు. వాళ్ళకి ఏమంటే బాగా టెర్రస్ పైన మ్యాట్స్ వేశారు. సో మా ఇల్లు అయితే చాలా చిన్నగా ఉంది కదా, సో అందుకైతే టెర్రస్ పైన అయితే జెంట్స్ మొత్తం కూర్చున్నారు. సో ఇక్కడైతే అన్నీ మేము ఫుడ్ అయితే ప్రిపేర్ చేసినాము, స్వీట్ చేయలేకుండా. అందుకే ఇక్కడైతే జలేబీ అంటారు దీనికి. సో ఇదైతే తెప్పించాము. సో స్వీట్లో అవి ఇప్పుడే బాగా ఏమంటే మంచిగా వేడి వేడిగా చేపించి అయితే తెచ్చారు. చాలా మంచిగా ఉండే టేస్ట్ కూడా. సో ఇక్కడ జెంట్స్ గింట ఇప్పుడైతే తినడానికి అయితే కూర్చుంటున్నారు. సో అన్నీ అయితే మేము ఇట్లా తీస్తున్నాం ప్లేట్లో గింట, సో వడ్డేయడానికి. సో అందుకే ఇక్కడ జలేబీ కూడా తీస్తున్నా. తీస్తుంటే మంచిగా అరోమా అయితే చాలా బాగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా మంచిగా, ఎందుకంటే ఫ్రెష్ ఉండే కదా, ఈ ఫ్రెష్ ఉంటే చాలా టేస్టీగా వస్తాయి. సో ఫుడ్ ఏమేమి ప్రిపేర్ చేసినా మీకు లాస్ట్ వ్లాగ్లో కూడా చూపించాను. సో ఇక్కడైతే మీకు ఇంకొకసారి అయితే చెప్తా. సో ఆలూ కర్రీ అయితే చేసాము, చపాతీ అండ్ ఏమంటే రైస్ అండ్ ఏమంటే పప్పు అయితే ప్రిపేర్ చేసినాము అండ్ స్వీట్లు అయితే జలేబీ చేసాము. సో ఇక్కడైతే అన్నీ అయితే ఇక్కడ మేము రెడీ చేసి పెడుతున్నాం. సో పోర్స్లో అయితే తినడానికైతే జెంట్స్ వాళ్ళకైతే కూర్చుని పెడుతున్నాము. అండ్ మేము చపాతీలు కూడా చేస్తున్నాము కదా. సో చపాతీలు అయితే ఒక 80-90 ఏమో చపాతీలు అయితే చేసి ఉంచాము. సో అంటే ఒక క్లాత్లో కట్టి అయితే ఇట్లా బాండీలు అయితే పెట్టి ఉంచాము. సో హాట్గా ఉంటాయని మంచిగా వేడి వేడిగా మెత్తగా కూడా ఉంటాయి. సో అయితే ఏమంటే లాస్ట్ వరకు కూడా చాలా మంచిగా అయితే చపాతీలు అయితే సో మెత్తగా ఉన్నాయి. సో ఇక్కడైతే జెంట్స్ అయితే కూర్చున్నారు తినడానికి. సో మాకు ప్లేస్ లేదు కదా, ఇక్కడ పోర్స్లో అయితే కూర్చుని పెట్టాము. సో బావ అండ్ విశారద్ అయితే వడ్డిస్తున్నారు. సో ఇంట్లో ఏమంటే చిన్న చిన్న పిల్లలు అమ్మ తినిపిస్తుంది కదా, వాళ్ళు తింటున్నారు జెంట్స్ తినంగా. మళ్ళీ ఏమంటే ఇంకా ఈ కొంచెం పెద్ద అమ్మాయిలు ఇంత మా విశాఖ విశారద్, సో ఈ పెద్ద పిల్లలు ఇప్పుడు ఏమంటే వాళ్ళు జెంట్స్ అయ్యాకైతే వాళ్ళు కూర్చుంటున్నారు తినడానికి. సో ఇక్కడ చాలా బాగా అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. సో మంచిగా అయితే ఈ ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. సో ఇక్కడ పిల్లలు తింటున్నారు. సో అక్క ఏమంటే ప్రతి ఒక్కరికి అడుగుతుంది, సో టేస్ట్ ఎలా అయింది. సో దానికైతే చాలా టెన్షన్ ఉండే, సో ఫుడ్ ఎలా అవుతుందో అండ్ ఇంకా సరిపోతుందో లేదో, టేస్ట్కి ఎలా అవుతుందో అది అయితే టెన్షన్ ఉండే అక్కకు. ఎందుకంటే 50 మెంబర్స్ అక్క అయితే ఒక్కతే కర్రీస్ గింట ప్రిపేర్ చేసింది. మేమేమంటే చపాతీలా హెల్ప్ చేసాము. సో ఇక్కడైతే అందరూ వెనక లాస్ట్కి అయితే ఇక్కడ అక్కలందరూ అంటే లేడీస్ అయితే కూర్చున్నారు. సో ఇక్కడైతే వాళ్ళు తినేసినాక ఏమంటే అక్క కొంతసేపు అయితే ముచ్చట్లు పెట్టి మరి ఏమంటే ఇప్పుడు హల్దీ కుంకుమ ఇస్తున్నాం, ఎవరెవరంటే వెళ్తామంటున్నారు, లేట్ అవుతుంది కదా. సో అందుకే ఇక్కడైతే హల్దీ కుంకుమ పెట్టి అయితే ఇక్కడ అంటే పసుపు కుంకుమ పెట్టి సో సోప్ అండ్ ఇక్కడ ఏమంటే అవి తిరుగుడు ఉంటుంది కదా అవి ఇస్తారు. అండ్ మేమంటే పసుపు కుంకుమ అండ్ తిరుగుడు అయితే ప్యాకెట్స్ రెడీ చేసాం కదా, మీకు లాస్ట్ వ్లాగ్లో షేర్ చేసిన. సో అవే ఇక్కడ అండ్ ఒకటి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తున్నాం. సో రిటర్న్ గిఫ్ట్ ఏం తెచ్చామైతే అది మీకు పార్ట్ 1 వ్లాగ్లో అయితే షేర్ చేసిన. సో సోప్ డబ్బాలో ఉండే, సో అంటే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా సోప్ గింట పెట్టచ్చు అలా అయితే, సో అలా అయితే గిఫ్ట్ తెచ్చాం. లాస్ట్ సంక్రాంతికి అంటే ఇక్కడ తెలుగు వాళ్ళ హల్దీ కుంకుమకి ఏమంటే మేము మంచిగా స్టీల్ గిన్నెలు అయితే తెచ్చింటిమి.
సో ఫ్రెండ్స్, అందరికైతే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేసింది అక్క పసుపు కుంకుమ పెట్టి. సో అందరైతే ఇప్పుడు లాస్ట్కి అయితే అందరూ వెళ్ళిపోయారు. సో వాళ్ళకి బాయ్ చెప్పేసి అయితే ఇక మేము కూడా డిన్నర్ చేసుకుంటున్నాం. చాలా లేట్ అయిపోయింది. సో ఈ అక్క అండ్ అన్న అయితే మన కాలనీలోనే ఉంటారు, అందుకే వీళ్ళు లేట్గా వెళ్తున్నారు. సో ఏదైనా హెల్ప్ చేయడానికి కూడా వస్తారు, మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేయడానికి అయితే వెళ్తాము. సో ఇక్కడైతే లాస్ట్కి తిన్నాక ఆ అక్క హల్దీ కుంకుమ పెట్టి అయితే ఇక్కడ రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. సో ఇక్కడైతే ఈ function అయితే చాలా బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్. అయితే సో అన్నం కూడా అంతా ఫుడ్ అయితే మంచిగా సరిపోయింది, టేస్ట్ కూడా మంచిగా అయింది. సో ఇక్కడ ఈ అమ్మాయి కనిపిస్తుంది కదా, అక్క వాళ్ళ అన్నయ్య కూతురు. సో ఆ అక్కకి ఏమంటే ఇద్దరు అబ్బాయిలే, సో నాటీ బాయ్స్. సో నేను చూపిస్తా కదా వీళ్ళకి ఎప్పుడైనా వ్లాగ్. సో ఈడు పెద్దవాడు, ఒక చిన్నవాడైతే ఇంకా పండుకునేసాడు, అందుకైతే ఎక్కువ హడావుడి లేదు. సో ఇక్కడ సో పడుగుతున్నారు అక్కకు. మేము ఎక్కడికైనా వెళ్ళినైతే కలిసి గింట వెళ్తాం. మీకు వ్లాగ్లో అయితే చూపిస్తూనే ఉంటాను. సో మన వ్లాగ్లో చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. సో వాళ్ళు కూడా వెళ్ళిపోయారు హాయిగా. అయితే ఇప్పుడు మేము డ్రెస్ చేంజ్ చేసి అయితే ఇంకా చాలా పని ఉంది ఫ్రెండ్స్, అదైతే చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడిది వ్లాగ్ ఎండ్ చేస్తా. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే like, share and subscribe and కమెంట్లో తప్పకుండా చెప్పండి వ్లాగ్ ఎలా అనిపించింది. Okay friends, thank you for watching. Take care, bye.